Hi friends, welcome to our channel. ఇక మనోజ్ అయితే, అమ్మా ఈ ఇంటి పేపర్స్ ఎలాగో బ్యాంకులోనే ఉన్నాయి కదా, అప్పుడు మనం తక్కువలోనే తీసుకున్నాం, ఇప్పుడు టాపప్ లోన్ ఇమ్మంటే 14 లక్షలు ఇస్తారు, నువ్వు ఒక్క సంతకం పెడితే చాలు, నేను హ్యాపీగా కెనడాకి వెళ్ళి లక్షలు లక్షలు సంపాదిస్తాను అని అనగానే, ఇది మా నాన్న కట్టించిన ఇల్లు, 14 లక్షలు కాదు కదా, నీకిక 14 రూపాయలు కూడా ఇవ్వటం నాకు ఇంత కూడా నచ్చటం లేదు, ఇవ్వనంటే ఇవ్వను అని చెప్పేసి ప్రభావతి అనగానే, పప్పీ నువ్వేనా ఇలా మాట్లాడేది అని ముద్దుగా సత్యం పిలవటంతో ఊరుకోండి, పిల్లలున్నప్పుడు ఏంటా పిలుపులు అని చెప్పేసి ప్రభావతి సిగ్గుపడుతూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక బాలు కూడా మన మీనా కొంగు పట్టుకొని సిగ్గుపడుతూ లోపలికైతే వెళ్ళిపోతారు. ఛా, చివరాఖరికి ఎప్పుడూ సపోర్ట్ చేసే మా అమ్మ కూడా సపోర్ట్ చేయటం లేదా అని చెప్పేసేసి ఇక మనోజ్ అయితే డీలా పడిపోతూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే మనోజ్ అయితే తిన్నగా పార్క్ దగ్గరికే వెళ్తాడు. ఇక వెంటనే, హాయ్ బ్రో, ఏంటి నాకు ఇలా కాల్ చేశావు అని అనగానే, అప్పుడెప్పుడో నువ్వు నాకు 10,000 అప్పిచ్చావు, నేను వెంటనే నీకు తిరిగి ఇచ్చేశాను కదా, నేను 14 లక్షలు అప్పు కావాలని నీకు కాల్ చేశాను, ఏమైనా ఏర్పాటు చేస్తావా, కెనడా వెళ్తాను అని అనగానే, ఏంటేంటేంటి 10,000 అప్పుకే ముప్ప తిప్పలు పెట్టి నీ పెళ్ళం తెచ్చింది ఆ అప్పు, ఇప్పుడు నేను నీకు 14 లక్షలు ఇవ్వాలా, ఎలా కనిపిస్తుందా నీ కంటికి అని అనగానే, అది కాదు బ్రో, నాకు కెనడాలో జాబ్ రాబోతుంది, అందుకోసమే అడుగుతున్నాను అని అనగానే, చూడు ఈ 14 లక్షలు అవన్నీ కాదు, కానీ నువ్వు కెనడాలోకి జాబ్కి వెళ్ళాలి అంటే ఒక స్వామీజీ ఉన్నాడు, ఆయన ఎవరికి ఏం చెప్పినా 100% జరుగుతుంది, నిన్న ఆ స్వామీజీ దగ్గరికి తీసుకుని వెళ్తాను, పరిష్కారం ఆయనే చూపిస్తాడు అని అనగానే, అవునా నిజంగా జరుగుతుందా బ్రో అని అనగానే, అరే నిజంగానే జరుగుతుంది, ఇక నీవు అప్పు ఇవ్వటం లేదని స్వామీజీకి చెప్తే ఏం చెప్పాడో తెలుసా, ఇక అతనైతే ఇవ్వలేడు కానీ అప్పు మాత్రం తీరిపోతుంది, ఆయన భార్య రూపంలో నీ అప్పు తీరిపోతుంది అన్నారు, మరి నీ పెళ్ళామే కదా నీ 10,000 రూపాయలను అప్పు తెచ్చింది అని అనగానే, అయితే స్వామీజీ కరెక్టే, పద వెళ్దాం అని చెప్పేసి తిన్నగా స్వామీజీ దగ్గరకైతే తీసుకుని వెళ్తాడు. ఇక వెంటనే, స్వామి ఇతడు నా శిష్యుడు, ఇతనికి 14 లక్షల రూపాయలు కెనడాకి వెళ్ళటానికి కావాలి, ఇక పరిష్కారం మీరే చూపించాలి స్వామి అని అనగానే, అవును స్వామి అవును, అంతగా కావాల్సి వస్తే కెనడా నుంచి మీకు నేను నాకు జాబ్ వచ్చిన తర్వాత మీకు ఏం కావాల్సి వస్తే అది పంపిస్తాను అని చెప్పేసి అనగానే, మీరు మాకు ఏమీ పంపించవలసిన అవసరం ఏమీ లేదు, నీ పేరేమిటి అని అనగానే, మనోజ్ స్వామి మనోజ్ అని అనగానే, సరే అయితే మనోజ్, ఇక విదేశీ ప్రయాణం విదేశీ ఉద్యోగం అని చెప్పేసేసి ఇక ఆ పుస్తకాలు ఈ పేపర్లు అంతా కూడా తారుమారు చేసి ఇక తన దగ్గర ఉన్న సంఖ్యాశాస్త్రం గవ్వల శాస్త్రం అని అవని ఇవన్నీ చెప్పిన తర్వాత పరిష్కారం లభ్యమైంది అని అనగానే ఏమిటి స్వామి అని అంటూ ఉండగా 14 లక్షలు నువ్వు చెయ్యి చాసి ఎవరికి అడగవలసిన అవసరమే లేదు, ఇక నీ విదేశీ ప్రయాణం ఖాయమవబోతుంది అని అనగానే అవునా స్వామి, నేను చెయ్యి చాచి ఎవరికి అడగక్కర్లేదా? అయితే ఇప్పుడు నేను దాని గురించి ఏం చేయాలి స్వామి అని అనగానే కరెక్టుగా 10 రోజులు గుడి ముందు, అమ్మవారి గుడి ముందు యాచించాలి. అలా నువ్వు అమ్మవారి గుడి ముందు రూపాయికి 2 రూపాయలకి ముష్టి ఎత్తుకున్నావే అనుకో, ఆ తద్వారా నీ కర్మఫలం పోతుంది. కాబట్టి ఇక నువ్వు చేత్తో లక్షలు అడుక్కోవాల్సిన అవసరం లేకోకుండా 11వ రోజు నీ చేతిలోని లక్షలు వచ్చి పడతాయి. వాటితో నువ్వు విదేశీ ప్రయాణం చేసి కెనడాలో ఉద్యోగం చేయొచ్చు అని అనగానే ఏమిటి స్వామి, మరి గుడి ముందు ముష్టెత్తుకోవాలా అని మనోజ్ అనగానే అవునరా, ఇక రోజుకి 1000 రూపాయలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తక్కువ కాకూడదు. నువ్వు వాళ్ళని అమ్మ అనే పిలుస్తావో, బామ్మ అనే పిలుస్తావో, కళ్ళు లేని కబోదని అంటావో నీ ఇష్టం. ఇక ఆ 1000 రూపాయలను ఇదిగో నా పక్కనే చిన్న హుండీ ఉంది కదా, రోజుకు సంపాదించిందంతా కూడా దక్షిణగా నువ్వు ఈ హుండీలో వేసుకో, 11వ రోజు నువ్వు కెనడా వెళ్ళిపోతావు అని అనగానే కానీ గుడి ముందు ముష్టోడుగా అని అంటూ ఉండగా నీకు 11వ రోజు కెనడాకి వెళ్ళటం కావాలా, ఈ 10 రోజులు ఇలా నటించడం కావాలా? 10 రోజులు కష్టం పడితే 11వ రోజు కాలర్ ఎగరేసుకొని నువ్వు హ్యాపీగా ఉండొచ్చు అని తన ఫ్రెండ్ చెప్పంగానే అలాగే స్వామి ఎప్పటి నుంచి ప్రారంభించమంటారు అని అనగానే ఇక దీనికి వెనకడుగు వేయకూడదు, తక్షణమే ఇప్పుడే ప్రారంభించాలి అని అనగానే సరే స్వామి దాని కాస్ట్యూమ్స్ అన్ని నేను ఇస్తాను అని చెప్పేసేసి మనోజ్ ఫ్రెండ్ అయితే మనోజ్ని చక్కగా అతుకులు చొక్కా వేసి ముఖానికి మసి రాసి చేతిలో ఒక బొచ్చు పెట్టి కరెక్ట్గా సూట్ అయ్యావు బ్రో అని చెప్పేసి ఇదిగో 1000 రూపాయలకి తక్కువ అవ్వకూడదు, సాయంత్రం అయ్యేసరికల్లా కూడా హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతావు, సమస్యకి పరిష్కారం దొరికినట్టే అని అనగానే సరే అయితే ఇంకేం చేస్తాను, వెళ్ళి గుడి ముందు అడుక్కోవటం తప్ప అని చెప్పేసి అమ్మ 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 బాబ్ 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 అని చెప్పేసి మనోజ్ అయితే అడుక్కుంటూ ఉంటాడు. ఇక మనోజ్కి ఇక పళ్ళెంలో డబ్బులు పడుతూ ఉండగా నిజంగానే ఇదే బాగున్నట్టుందే, చిచి చిచి నేను ముష్టోడ్లా ఇదే కన్ఫర్మ్ అయిపోతానా ఏంటి, కెనడా వెళ్ళిపోతాను కానీ బాబ్ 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 అమ్మ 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 అని చెప్పేసి ముష్టి అడుక్కుంటూ ఉంటాడు కదా మనోజ్ అయితే. అయితే ఇంట్లో పనులన్నీ అయిపోతాయి. ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఇక మన ఇక మీనా టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటుంది కదా, అందుకోసం గుడి దగ్గరికైతే బయలుదేరుతుంది. గుడి దగ్గర నమస్కారం పెట్టుకొని లోపలికి వెళ్ళి అక్కడ అడుగుతున్న వాళ్ళందరికీ కూడా ఇక ధర్మం చేస్తూ ఉండగా ఒక్కసారిగా మనోజ్ అయితే అమ్మో మీనా ఏంటి, మీనా చూసేసిందంటే ఆ బాలుగడికి తెలిసిపోతుంది అని చెప్పేసి ముఖం కనిపించుకోకుండా టవల్నైతే వేసుకుంటాడు. ఇతనేంటి ముష్టెత్తుకోకుండా నన్ను చూసి తలదించుకుంటున్నాడు, ఏ బాబు ఒకసారి ఇలా తిరుగు నువ్వు అని అనగానే మనోజ్ పక్కకైతే ఫేస్ టర్నింగ్ ఇస్తాడు. హా మీరా అని అనగానే మీరా అంటున్నావు, ఇంతకీ నువ్వెవరువమ్మా? గుడికి వచ్చావు, ధర్మం చేసి వెళ్ళిపో, ఎవరు ఏంటి అడుక్కుంటున్నారేంటి, ఇవన్నీ నువ్వు అడగకూడదు అని అనగానే అది కాదు మీరు మనోజ్ కదా, మీరు ఇక్కడున్నారేంటి అని అనగానే నువ్వు ఎవరిని చూసి ఎవరివనుకుంటున్నావు తల్లి, నువ్వు నేను అనుకున్నట్టు మనోజ్ని కాదమ్మా అని చెప్పేసి చెప్పంగానే లేదు మనోజే అర్జెంటుగా కాల్ చేయాలి అని చెప్పేసేసి ఏవండి ఏవండి అని అనగానే చెప్పు మీనా అని అంటూ ఉండగా ఏవండి మీరు అర్జెంటుగా గుడి దగ్గరికి రండి, ఇక్కడ మనోజు ముష్టెత్తుకుంటున్నాడండి అని అనగానే మీనా ఏం మాట్లాడుతున్నావు, మా వాడు పార్కులో కూర్చొని పడుకుని పల్లీలు తింటున్నాడని చెప్పు నమ్ముతాను, అంతేకాని గుడి ముందు ముష్టెత్తుకుంటున్నాడని చెప్తున్నావేంటి అని అనగానే అయ్యో రామా నేను చెప్పేది నిజమేనండి, ఒకసారి మీరు ఇక్కడికి వస్తేనే కదా మీకు నిజమో అబద్ధమో అనేది తెలుస్తుంది అని అనగానే అవునులే అదే నిజమే, సరే అయితే దగ్గరలోనే ఉన్నాను, 5 నిమిషాల్లో వస్తున్నాను అని చెప్పేసేసి బాలు అయితే బయలుదేరుతాడు. ఇక అలా బాలు బయలుదేరాడో లేదో వితిన్ సెకండ్స్లో అయితే మీనా నేను అలా చెప్పేసరికి నన్ను నమ్మలేదనుకుంటా, అమ్మయ్యా అని చెప్పేసేసి బాబ్ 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 ధర్మం చేయండి బాబు, ధర్మం చేయండి, మీకు పుణ్యం ఉంటుంది అని చెప్పేసి మనోజ్ అలా అడుక్కుంటూ ఉంటాడు. ఈ లోపల నాతో పాటు రండి అని చెప్పేసి బాలుని తీసుకొని బయటకి మెట్లయితే ఎక్కుతూ ఉంటుంది. పక్కనే చూపించిన మనోజ్ని చూసి ఒక్కసారిగా బాలు అయితే షాక్ అయిపోతాడు. ఇక మనోజ్ అయితే బాలుని చూసి ఇక ముఖం పక్కకు పెట్టేయంగానే ఒరే ఒరే లేచిపోయినోడా, ఒరే పల్లీలు అమ్ముకునేవాడా, ఒరే లక్షలు మింగేస్తున్నాడా, చివరాఖరికి గుడి ముందు మెట్లను కూడా వదలట్లేదురా నువ్వు, చిచ్చిచ్చి మరి ఇంత దిగజారిపోయావారా, నువ్వు డిగ్రీలు డిగ్రీలు ఉన్నాయని ఇక్కడ డిగ్రీలు చదువుకున్న వాళ్ళ పక్కన కూర్చుంటే నామోచి వచ్చిద్దన్న నువ్వు ముష్టెత్తుకున్న వాళ్ళ పక్కన కూర్చొని ముష్టెత్తుతున్నావా, అమ్మో ఈ విషయం అమ్మకు తెలియాలి అని అనగానే అరే నువ్వు ఇవన్నీ చెప్పడానికి వీల్లేదు, నేను ఇదంతా కూడా ఒక కారణంతో చేస్తున్నాను అని అనగానే ఆ కారణాలన్నీ కాదురా, నువ్వు ముందు ఇంటికి పదరా, నీ సంగతి చెప్తాను అని చెప్పేసేసి మీనా త్వరగా కారెక్కు అని చెప్పేసేసి ఒరే ముష్టెత్తుకునోడా, నువ్వు కూడా ఎక్కరా అని చెప్పేసేసి మొత్తానికి అందరూ కార్లో అయితే స్టార్ట్ అవుతారు కదా. ఇక ప్రభావతి, ఏ ఏ ఏ ఏ ఏంటి ముష్టెత్తుకునేవాడివి తిన్నగా ఇంట్లోకి వచ్చేస్తున్నావు, అసలు నువ్వు బయటికి వెళ్తావా వెళ్ళవా? ఏవండి ఏవండి బయటికి రండి, ఇలా చూడండి ఇక అడుక్కునేవాడు ఎంత దర్జాగా వాడిలాగా లోపలికి వచ్చేస్తున్నాడో అని చెప్పేసి ప్రభావతి అనంగానే, అమ్మా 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 నేను అడుక్కునేవాడిని కాదమ్మా అని చెప్పేసి అనగానే, ఏ నువ్వు నన్ను అమ్మ అంటావేంట్రా, వెళ్ళు ముందు బయటికి వెళ్ళు అని అనగానే ఇక వెంటనే కంగారు పడద్దు, ఇక వాడు ముష్టోడు కాదు, నీ గారాల కొడుకు నీ మనోజ్ అని అనగానే ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీడు మా మనోజా అని చెప్పేసేసి అలానే చూస్తూ ఉంటుంది. ఇక సత్యం కూడా కళ్ళజోడు తుడుచుకొని మరీ చూసుకుంటూ, అవును వీడు మన మనోజ్లానే ఉన్నాడు అని అనగానే, లాగా కాదు నాన్న, వీడు మన మనోజే. మీనా గుడికెళ్తే గుడిమెట్ల మీద కూర్చొని బాబ్ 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 అమ్మ అమ్మ అని చెప్పేసి అందరికీ కూడా చెయ్యి చాచి అడుక్కుంటున్నాడు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ప్రభావతి, ఒరే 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 చివరాఖరికి ఉద్యోగం సద్యోగం లేకుండా అడుక్కొని తినడానికి రెడీ అయిపోయావు, కానీ డిగ్రీ చదువుకున్న వాళ్ళ పక్కన కూర్చొని ఉద్యోగం చేయటానికి మాత్రం రెడీ అవ్వలేదా? చివరాఖరికి నా పరువుని ఇలా తీస్తావనుకోలేదురా, ఇలా తీస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పేసేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఈ లోపల రోహిణి అయితే ఇంటికి వస్తుంది కదా, ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతుంది. రా పాలరమ్మ రా, అక్కడేమో నువ్వేమో దుమ్ము కొట్టేసిన ముఖాలన్నింటినీ కూడా నీట్గా చేయాలని అందరికీ కూడా అవి ఇవి రాస్తూ ఉంటావు, కానీ ఇక్కడ నీ మొగుడేమో అందంగా ఉన్న ముఖానికి దుమ్ము కొట్టుకొని వచ్చాడు, ఒక్కసారి చూడు అని అనగానే, ఏంటి మనోజ్ ఇది నువ్వేనా, నేను నమ్మలేకపోతున్నాను అని అనగానే, ఆపండి, ఏంటి మరి నన్ను ఇంత చీపుగా తీసేస్తున్నారేంటి, నేను పల్లీలు తినడానికో లేకపోతే పాకెట్ మనీకో మెట్ల మీద కూర్చొని అడుక్కోలేదు, కెనడా వెళ్ళి ఉద్యోగం చేయాలి అంటే స్వామీజీ చెప్పిన పరిష్కారం ఇది అని అనగానే, ఏంటేంటేంటి స్వామీజీ చెప్పిన పరిష్కారమా అని చెప్పేసి ప్రభావతి అనగానే, అవునమ్మా అవును, నేను నా దగ్గర డబ్బులు లేవండి, కానీ నేను ఉద్యోగం చేయాలి కెనడా వెళ్ళాలి అనగానే 10 రోజుల పాటు 1000 రూపాయలకి తక్కువ కాకుండా ముష్టెత్తుకొని ఆయన హుండీలో వేస్తే 11వ రోజు ఉద్యోగం వస్తుందని చెప్పారమ్మా, అందుకోసమే ఆ రకంగా నేను చెప్ప పెట్టుకోకుండా ఈ రకంగా ముష్టెత్తుకున్నాను. ఇదిగో ఈ లోపల ఈ బాలుగాడే వచ్చి మొత్తాన్ని కొలాప్స్ చేసేసి నన్ను ఇంటికి తెచ్చేశాడు అని అనగానే, అవునరా ముష్టెత్తుకున్నాడా, ఇంతకీ నువ్వొక్కడే ఉద్యోగం కోసం మెట్ల మీద కూర్చుంటే సరిపోతుందా, లేకపోతే నిన్ను కన్న తల్లిని కూడా చేస్తే ప్రతిఫలం ఇంకా తొందరగా వస్తుందన్నారా? అలా అయితే ఆఖరికి మా లక్షావతి కూడా ముష్టావతి అయిపోయేదా అని అనగానే, రే బాలుగా అని అనగానే, లేదమ్మా నేను నిజమే చెప్తున్నాను, ఇక వాడి గురించి మాత్రమే చెప్పారు కాబట్టి సరిపోయింది, ఇక నీ కన్న తల్లి కూడా ఈ పూజ చేస్తే ప్రతిఫలం ఎక్కువ వస్తుందంటే నిర్మోహమాటంగా నిన్ను కూడా వాడు మెట్ల మీద కూర్చోపెట్టేవాడు. ఆ స్వామీజీ ఎవరో దండేసి దండం పెట్టొచ్చు అని చెప్పేసేసి అందరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఇక వెంటనే రోహిణి, మనోజ్ నా కళ్ళ ముందు నువ్వు ఇలా కనిపించొద్దు, జాబ్ రావాలి అంటే కష్టపడాలి, ముందు చిన్న జాబ్ అయినా వెతుక్కోవాలి, లేకపోతే ఇక ఏదో ఒకటి చేసుకుని బ్రతకాలి, కానీ ఇలాంటి చేస్తావా, ముందు లోపలికి వెళ్ళి అర్జెంటుగా నువ్వు ఫ్రెష్ అవ్వు అని అనగానే, అవునరా అవునరా ఇంతకీ కలెక్షన్ ఎంత వచ్చింది అని అనగానే, ఆ మీనా వేసింది దీంతో కరెక్ట్గా 100 రూపాయలు అయింది అని చెప్పేసి అనగానే, అబ్బబ్బబ్బబ్బబ్బా ఏంట్రా ఇంట్లో ఈ గోల, ఒరే మనోజ్గా నేను నిన్ను ఎలా చూడాలనుకున్నాన్రా, సూటు బూటు వేసుకొని 10 కంపెనీలకి ఎండీలా చూడాలనుకుంటే చివరాఖరికి నా కళ్ళ ముందు ఇలా కనిపిస్తావా, వెళ్ళరా ముందు నువ్వు అర్జెంటుగా వెళ్ళు అని అనగానే రా మనోజ్ అని చెప్పేసి రోహిణి పైకైతే తీసుకుని వెళ్ళి ఇక బాత్రూంలో అయితే కూర్చోపెట్టి నువ్వు త్వరగా ఫ్రెష్ అవ్వు, ఇలా నాకు కనిపించొద్దు అని చెప్పేసి వార్నింగ్ అయితే ఇస్తుంది. అమ్మో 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 వీడేంటండి చివరాఖరికి ఉద్యోగం పిచ్చితోటి ఏదైనా చేసేటట్టున్నాడు అని అనగానే, అవి ఇవి చేసుకునే బదులు ఇక్కడే ఉండి ఉద్యోగం చేసుకోవాలి, తిరిగి పూలు అమ్ముకున్న వాళ్ళని కార్ డ్రైవింగ్ చేసుకున్న వాళ్ళని వాడు ఎక్కిరిస్తున్నాడు అని చెప్పేసేసి సత్యం కూడా లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక అక్కడేమో శృతి, బాలు నువ్వు మా ఇంటి ఆడపడుచు శృతి, నువ్వు బాధపడకూడదు, నువ్వు నలుగురిలోనూ తలదించుకుంటే మేం కూడా తలదించుకున్నట్టే. ఇప్పుడు నువ్వెలా అయితే చంప పగలకొట్టావో మీనా అప్పటికి మౌనంగా ఉంది, మీ నాన్న కావాలని ఇదంతా చేస్తున్నాడు, అర్థం చేసుకో అని చెప్పేసి బాలు చెప్పిన ప్రతి మాట కూడా మనసునికి అయితే తీసుకుంటుంది శృతి. అప్పుడు శృతి, బాలు చెప్పిన మాట ప్రతిదీ నిజమే కదా, అందులోనూ కూడా రవిని నేను ఇబ్బంది పెడుతున్నాను, పాపం రవి దోమల్లోనూ ఈగల్లోనూ పడుకుంటున్నాడంట, లేదు నా నిర్ణయం మార్చుకోవాలి, ముందు ఇంటికి వెళ్ళి లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని రవి దగ్గరికి వెళ్ళి రవిని తీసుకొని అప్పుడు నేను ఆంటీ ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పేసేసి ఆటో బుక్ చేసుకొని తిన్నగా ఇంటి దగ్గరికి అయితే వెళ్తుంది. ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి రూమ్లో అయితే ఎవరూ కనిపించరు, హాల్లో ఎవరూ కనిపించరు. ఇక వాళ్ళ అమ్మా నాన్న ఎక్కడున్నారని చెప్పేసి కొంచెం ముందుకు వెళ్ళేసరికి, శోభ మనం అనుకున్నది జరిగేటట్టుందా, మనమేమో అల్లుణ్ణి ఇల్లరికం అల్లుడుగా తెచ్చుకోవాలని ఫంక్షన్లో మీనా మీద అంత పెద్ద నింద వేసి అని లక్షలు పెట్టి పెద్ద ఫంక్షన్ చేశాం, తీరా ఇక్కడ చూస్తే అల్లుడు మన ఇంటికి రావటం లేదు, మన అమ్మాయి మాత్రమే ఇక్కడ ఉంది, నాకు కోరి కోరి మన అమ్మాయి కాపురాన్ని మనమే ఏదైనా చేస్తున్నామేమో అనిపిస్తుంది అని అనగానే, అబ్బా 2 రోజులండి, ఆ తర్వాత రవి మన శృతి దగ్గరికే వచ్చేస్తాడండి, శృతి రవి మన ఇంట్లోనే ఉండేటట్టు చేస్తాను కదా, ఇంత చేశాం, ఆ బాలుని ఎంత రెచ్చగొట్టాం అయినా రెచ్చిపోలేదు, చివరాఖరికి దొంగ అంటేనే కదా రెచ్చిపోయాడు, మళ్ళీ ఇలాంటి అవకాశం రాదండి, కాబట్టి శృతిలోనే మెల్లగా మాట్లాడి రవిని కూడా ఇక్కడికి రమ్మని చెప్పి శృతితో చెప్తాను, నేను పర్సనల్గా రవిని కూడా కలిసి ఇంటికి రమ్మని చెప్తాను, ఆ తర్వాత అల్లుడు కూతురు మన ఇంట్లోనే ఉండిపోతారండి, మనం వేసిన ప్లాన్ సక్సెస్ అవుతుంది అని చెప్పేసి సురేంద్రను శోభన మాట్లాడుకుంటూ ఉన్న ప్రతి మాట కూడా శృతి వినేసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే బాలు చెప్పింది నిజమే అన్నమాట. ఈ ఫంక్షన్ చేసింది నా మీద ప్రేమతో కాదు, రవిని ఇల్లరిక పల్లుడుగా నన్ను పూర్తిగా ఇంట్లో ఉంచుకోవటానికా అని చెప్పేసి శృతి గబాగబా పైకైతే వెళ్తుంది. తన లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని కిందకి వచ్చేసరికి, బేబీ నువ్వెప్పుడొచ్చావు? లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని నువ్వెక్కడికి బయలుదేరుతున్నావు? ఏంటి అల్లుడు రవి నిన్నెక్కడికైనా హనీమూన్ ట్రిప్పుకు తీసుకుని వెళ్తున్నాడా ఏంటి, ఇంత సడన్గా లగేజ్ ప్యాక్ చేశావు అని అనగానే, హనీమూన్ ట్రిప్పుకి కాదు, నేను మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని అనగానే, మీ నాన్నను కొట్టిన వాడి ఇంటికి ఎలా వెళ్తావు బేబీ నువ్వు అని అంటూ ఉండగా, నాన్నను కొట్టలేదు, కొట్టేటట్టు చేసుకున్నది డాడీనే. మీకు కూతురు మీద ప్రేమ లేదు, కూతుర్ని ఇంట్లో ఉంచుకోవటం కోసమే ఇంత ఖర్చు పెట్టి ఫంక్షన్ చేశారు. ఫంక్షన్లో మీరు వేసిన కుట్రలు ప్లాన్లు నాకు అన్నీ తెలిసిపోయినాయి మమ్మీ, ఇంకా కూడా నా దగ్గర నటించాలని చూడొద్దు. మీకన్నా అగ్గిపెట్టి లాంటి ఉన్న ఇంట్లోనే ఆనందం, మానసికంగా సంతోషం అన్నీ ఉన్నాయి. ఈ ఇంట్లో ఇంత పెద్ద లంకంత కొంప ఉంది, కానీ ఇక్కడ ప్రేమలు అభిమానాలు ఏమీ లేవు, కుట్రలు మాత్రమే ఉన్నాయని అర్థమైంది. అందుకోసమే నేను మళ్ళీ కూడా మా ఆంటీ ఇంటికే వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి శృతి అయితే బయలుదేరి ఆటో ఎక్కుతుంది. రవి ఉన్న హోటల్ దగ్గరికి తీసుకుని వెళ్ళమని చెప్తుంది కదా. ఇక ఒక్కసారిగా రవి అయితే నిద్ర పట్టక దోమలతో కొరికించుకుంటూ అటు ఇటు ఒంట్లో బాగోక నీరసంతో ఉండటంతో ఒక్కసారిగా, రవి చివరాఖరికి నువ్వు ఇలాంటి రూమ్లో ఉంటున్నావా? ఇదంతా నా కారణం చేతే కదా, సారీ రవి అని అనగానే, శృతి నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని అంటూ ఉండగా, నేను ఇక్కడికి రావటం కాదు, నిన్ను కూడా తీసుకొని మన ఇంటికి మనం వెళ్ళిపోదాం అని అనగానే, నిజంగానా మన ఇంటికి మనం వెళ్ళిపోతామా అని అనగానే, అవును నువ్వు కూడా రెడీ అవు పద వెళ్దాం అని అనగానే, సరే అయితే నిమిషంలో వచ్చేస్తాను అని చెప్పేసి రవి కూడా బయటకైతే వస్తాడు. సారీ రవి, అనవసరంగా నేను చాలా పెద్ద తప్పు చేశాను, నిన్ను దూరం పెట్టాను, బాలు మీనా వాళ్ళు చెప్పేదాకా నాకే తెలియలేదు అని చెప్పేసి మొత్తానికి ఆటో ఎక్కుతారు. ఇంటి దగ్గర డ్రాప్ చేయంగానే ఒక్కసారిగా ప్రభావతి, అబ్బబ్బబ్బబ్బబ్బా నేను చూస్తున్నది నిజమేనా అండి, రవి శృతినైనా వస్తున్నది అని అనగానే, అవునే చెప్పాను కదా మన రవి శృతిని తప్పకుండా ఇంటికి తీసుకుని వస్తాడని అని అనగానే, ఒసే మీనా ఒసే మీనా త్వరగా హారతి రెడీ చేయాలి, ఇక శృతికి రవికి దిష్టి తీయాలి అని అనగానే, ఒక్క నిమిషం ఆంటీ వస్తున్నాను అని చెప్పేసి మన మీనా అయితే ఇద్దరికి దిష్టి తీసి లోపలికైతే ఆహ్వానిస్తుంది. అమ్మ శృతి, నిన్ను చూసి ఎన్ని రోజులు అయిపోయినట్టుందా అమ్మా, మొత్తానికి ఈ ఇంటికి వచ్చేశారు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఒరే రవి ఏంట్రా మరీ 2 రోజులకి ఇంత చిక్కిపోయావు, మాకు బిర్యానీ పంపించావు కానీ నువ్వు తినటం లేదా అని చెప్పేసి ప్రభావతి అనగానే, నేను బిర్యానీ పంపించానా లేదే అని అనగానే ఒక్కసారిగా బాలు తల అటు ఇటు తిప్పుకుంటూ ఉండటంతో ప్రభావతికి అర్థమైపోతుంది.
బాలునే బిర్యానీ తెచ్చాడు అని చెప్పేసేసి. ఇక వెంటనే అమ్మయ్యా ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది మీరు వచ్చేయటం అని అనగానే, మేము ఇంటికి రావటానికి గల కారణం ఇక ముందు బాలుని, బాలు గనక లేకపోతే నేను ఈ ఇంటికి వచ్చేదాన్నే కాదు. బాలు మీనా వాళ్ళ ఇద్దరూ కూడా మళ్ళీ మేమిద్దరం ఈ ఇంటికి వచ్చేటట్టు చేశారు. Thanks Balu, thank you Meena అని అనగానే, మనలో మనకు thanks ఎందుకు డబ్బులమ్మా అని చెప్పేసి అనగానే, లేదు మీరిద్దరూ ప్రతిరోజు కూడా నేను ఈ ఇంటికి రావటం కోసం నా కళ్ళు తెరిపించారు, అందుకోసమే నేను ఇంటికి రాగలిగాను. అవును రోహిణి, ఏంటి ఒక్కసారి కూడా నాకు కాల్ చేయాలనిపించలేదా? నేను ఈ ఇంటికి రావటం నీకు ఇష్టం లేదా అని అనగానే, నా ప్రాబ్లమ్స్లో నేను ఉన్నాను శృతి, తెలిసిందే కదా పార్లర్లో బిజీగా ఉంటాను అని అనగానే, సరే అయితే మేము ముందు ఫ్రెష్ అయ్యి వస్తాం అని చెప్పేసి వీళ్ళిద్దరూ లోపలికైతే వెళ్ళిపోతారు. మరో పక్క వీళ్ళు కూడా వచ్చేశారు. ఇక శృతి వాళ్ళ అమ్మ మీద కక్షతో ఓన్గా రవికి రెస్టారెంట్ కూడా ఓపెన్ చేస్తుంది. ఇక్కడ బాలు హ్యాపీగా దర్జాగా కార్లో వెళ్తున్నాడు. ఒక్కసారిగా లక్షలు లక్షలు ఆర్డర్ వచ్చే పూలమాలలేమో రోహిణి మీనా కట్టేస్తుంది. రూపాయి కూడా ఎక్కువ లేకోకుండా ఉన్నది నా మనోజే అని చెప్పేసి, చూడు మీ అమ్మతోటి నేను ఆ జాబ్కి వెళ్ళకపోతే చచ్చిపోతానని బెదిరించు, అప్పుడు మీ అమ్మ తప్పకుండా సంతకం పెడుతుంది అని చెప్పేసి ఇక రోహిణి మనోజ్కి బ్రెయిన్ వాష్ చేయటంతో మనోజ్ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, ఏంట్రా ఇలా వచ్చావు అని అనగానే, అమ్మా నేను నీకు కెనడాకి వెళ్ళటం ఇష్టమా, ఉద్యోగం రాకోకుండా బాధతోటి నాలో నేనే ఐక్యమైపోవటం ఇష్టమా అని అనగానే, ఏంట్రా ఆ మాటలు అని అనగానే, బాలు మీనా వీళ్ళందరి దగ్గర నా తల కొట్టేసినట్టుందమ్మా, ఈసారి నేను ఎలాగైనా జాబ్ సంపాదిస్తానమ్మా, డిగ్రీలు డిగ్రీలు చదివింది ఇక్కడ చిన్న ఉద్యోగం చేయటానికి కాదు కదమ్మా, నువ్వు ఒక్క చిన్న సంతకం పెట్టావే అనుకో, నేను చక్కగా కెనడా వెళ్ళి నీకు నెల నెలకి లక్షలు లక్షలు నీకు లక్షలు లక్షలు పంపిస్తాను, నువ్వు నన్ను నమ్మమ్మా, ఈసారికి నా అమ్మ కూడా నమ్మకపోతే ఇక నిజంగానే గుడి ముందు ముష్టెత్తుకోవటం కాదు, నేను బతికి ఉండటమే వేస్ట్ అని నాకు అనిపిస్తుంది అని అనగానే, ఒరే మనోజ్ ఏంట్రా ఆ మాటలు అని అనగానే, నాన్న ఒప్పుకోడు, బాలు రవి వాళ్ళు ఒప్పుకోరని నాకు తెలుసు, కానీ ఇక ఆస్తి నీ పేరు మీద ఉంది, బ్యాంక్లో నువ్వు ఒక్క సంతకం చేస్తే చాలమ్మా, ఫైల్ మీద ఆ డబ్బులు నాకు వచ్చేస్తాయి అని అనగానే, ఒరే కానీ జాగ్రత్తరా, మళ్ళీ ఉద్యోగానికి ఏదో ఎఫెక్ట్ రాకూడదు అని అనగానే, అదంతా నేను చూసుకుంటాను కదమ్మా, ఇక నిన్ను కూడా ఫ్లైట్లో తిప్పుతాను, నెల నెలకి నువ్వు బాలు వాడి దగ్గర డబ్బులు అడగక్కర్లేదు, లక్షలు లక్షలు నీ దగ్గరే మూనుగుతాయి అని చెప్పేసి మనోజ్ వాళ్ళ అమ్మకు బురిడి కొట్టించడంతో ఇక ఆ డాక్యుమెంట్స్ ఏవో తెచ్చుకో, సంతకం పెడతాను అని అనగానే అలాగేనమ్మా అని చెప్పి డాక్యుమెంట్స్ తెప్పించి ఇంట్లో సత్యానికి కూడా తెలియకోకుండా ప్రభావతి అయితే దొంగచాటుగా పేపర్స్ మీద సంతకం పెట్టించేసేసి మనోజ్కి అయితే ఇచ్చేస్తుంది. మనోజ్ ఆ పేపర్స్ని తీసుకొని వెళ్ళి మొత్తానికి బ్యాంకులో ఇచ్చేసిన తర్వాత ఇక 14 లక్షలు తన అకౌంట్లోకి అయితే వేయించుకుంటాడు. రోహిణి అంటుంది 15 లక్షలు తీసుకో అని చెప్పేసి. అదేంటి 14 లక్షలు చాలు కదా అని అనగానే పార్లర్కి కొంచెం రెన్యువేషన్ చేయించాలి అందుకోసమే అని అనగానే సరే అని 14 లక్షలు కాకుండా 15 లక్షలు అయితే తీసుకొని 14 లక్షలేమో ఇక తనకి జాబ్ ఇస్తానన్న అతని దగ్గరికి వెళ్ళి, ఇదిగోండి సార్, టైం అయ్యే లోపలే 14 లక్షలు కట్టేస్తున్నాను, మరి ఇంతకీ నా కెనడా ప్రయాణం ఎప్పుడు అని అనగానే చెప్తాను చెప్తాను, రేపు ఈవినింగ్ కల్లా ఇక్కడికి వచ్చేసేయండి, ఇక మీతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు మీరు అందరూ కూడా కలిసి మీరు ఎక్కడ స్టే చేయాలి, మీరు ఎప్పుడు ఫ్లైట్ ఎక్కాలి, ఇటువంటి ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేస్తాం అని అనగానే thank you, thank you so much sir అని చెప్పేసి ఇక రేపు ఈవినింగ్ కల్లా ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారు, కెనడా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు మన మనోజ్ అయితే. మరోపక్క రోహిణి లక్ష తీసుకుంటుంది కదా, తన గతం గురించి బాగా తెలిసిన దినేష్ బెదిరిస్తాడు కదా, అందుకోసమే దినేష్కి 1,00,000 రూపాయలు ఇవ్వటం కోసం ఇక రవి బాలు దగ్గర అయితే మన మనోజ్ దగ్గర అయితే డబ్బులు పార్లర్ కని చెప్పి 1,00,000 రూపాయలు తీసుకుంటుంది. రెండో రోజు ఎప్పుడెప్పుడు నేను కెనడా వెళ్ళిపోయి జాబ్ చేయాలని ఆలోచిస్తూ అక్కడికైతే వెళ్తాడు. తీరా అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఆ బ్యానరు ఉండదు, ఇక ఆఫీసు ఉండదు, ఏమీ ఉండదు. అదేంటది, నిన్నటిదాకా ఇక్కడ ఆఫీస్ ఉండాలి కదా అని అనగానే వాళ్ళు ఈరోజు ఈవినింగ్ దాకా ప్రతి ఒక్కరికి టైం చెప్పారు, అందరూ కూడా టైం దగ్గర పడిపోతుందని డబ్బులు ఇచ్చారు. డబ్బులు తీసుకున్న తర్వాత బోర్డు తిప్పేసి పారిపోయాడు, వాడొక పెద్ద ఫ్రాడ్ అని చెప్పేసేసి ఇక అక్కడ ఉన్న వాచ్మెన్ చెప్పి వస్తున్న వాళ్ళందరూ కూడా చాలామంది వాడు ఫ్రాడ్ చేశాడని ఇక్కడికి వస్తున్నారు. చివరాఖరికి ఇక టైం చెప్పడంతో అందరూ నిన్నే డబ్బు వచ్చి కట్టారు, ఉదయానికి వాడు పరారైపోయాడు అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా మనోజ్ అయితే షాక్కి గురి అవుతాడు. అమ్మ దగ్గర అబద్ధం చెప్పి 14 లక్షలు ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెలియకోకుండా కడితే ఇది ఫ్రాడా, నేను మళ్ళీ మోసపోయానా అని చెప్పేసి మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్కి అయితే గురి అవుతాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి ఇంట్లో ఎవరికీ తెలియకోకుండా ప్రభావతి సంతకం చేసింది కదా, మనోజ్ మళ్ళీ మోసపోయాడు. మరి బ్యాంకు వాళ్ళు ఇంటి మీదకు ఎప్పుడు రాబోతున్నాడు, బాలు వాళ్ళు ఇంటిని ఎలా కాపాడుకోబోతున్నారు, రానున్న ఎపిసోడ్లో ఇక రోహిణి యొక్క నిజస్వరూపం దినేష్ ద్వారా ఎవరు తెలుసుకోబోతున్నారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్, ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.